Power star Pawan Kalyan సినిమాలకు రిటైర్మెంట్ ఇచ్చేస్తారన్న ప్రచారం బాగా నడుస్తోంది. రాజకీయంగా డిప్యూటీ సీఎంగా బాధ్యతలు ఆయనపై ఉన్నాయి. అందుకే పవన్ ఇంకా సినిమాలు చెయ్యబోరని ప్రచారం జరుగుతోంది. సినిమాల విషయంలో ఆయన ఏ మాత్రం ఆసక్తిగా ఉన్నట్లు కూడా కనిపించలేదని పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులను బట్టి అర్థమవుతుంది. హరిహర వీరమల్లు చిత్రానికి 4 రోజులు డేట్లు కూడా కేటాయించలేని స్థితిలో పవన్ ఉన్నారు. ఓజీ షూటింగ్ పరిస్థితి కూడా అదే. ఈ రెండు సినిమాలు ఇప్పటికే రిలీజ్ అవ్వాలని కానీ ఎప్పుడు రిలీజ్ అవుతాయో కూడా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఇక మిగతా సినిమాల పరిస్థితి పవన్ ఇదే ఏడాది వారసుడు అకీరా నందన్ని వెంట తిప్పడం ఆసక్తికరంగా మారింది. గ్లామర్ ఫీల్డ్లో పవన్ లేకపోయినా వారసుడిని లాంచ్ చేసి అభిమానులను మెప్పించాల్సిన బాధ్యత అతగాడికి అప్పగించే అవకాశాలున్నాయని ఇప్పటికే ప్రచారంలో ఉంది. తాజాగా akira nandan విషయంలో ఓ ఇంట్రెస్టింగ్ విషయం వినిపిస్తోంది. akira nandan ఎంట్రీ ఉస్తాద్ భగత్ సింగ్ తో జరుగుతోందనే వార్తలు బయటకు వచ్చింది. ఇటీవలే పవన్ హరీష్ శంకర్ ని పిలిచి అకీరా గురించి వివరించినట్లు సన్నిహితులు సమాచారం. పవన్ నటించాల్సిన చిత్రంలో అకీరా నటిస్తే ఎలా ఉంటుందో ఆలోచించమని హరీష్ కి పీకే సలహా ఇచ్చారట. అందుకు హరీష్ కూడా ఆలోచించి చెబుతానని అన్నాడట. మరి ఇదే నిజమైతే అభిమానులకు పండగే. అకీరా ఎంట్రీ ఎప్పుడెప్పుడా అని అభిమానులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే అకీరా హైట్, బాడీ లాంగ్వేజ్ చూసి పక్కా హీరో మెటీరియల్ అని తేలిపోయింది. తండ్రి ఇమేజ్ తో అకీరా ఎంట్రీ ఇస్తే పెద్ద హీరో అవుతాడని అభిమానులు బలంగా విశ్వసిస్తున్నారు.